హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. ఈరోజు ఒక హెయిర్ సీక్రెట్ ఆయిల్ అయితే చూపించబోతున్నాను. చాలా బెటర్ అండి, బయట వాడే ఆయిల్ కంటే ఇది మనం ఇంట్లోనే హోమ్ మేడ్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒకసారి నా హెయిర్ చూడండి, మీరు చూడండి.
ఒకటే నా హెయిర్ చూడండి, హెయిర్ గ్రోత్ అనేది చాలా ఎక్కువ ఉంది నాకు. అంటే హెయిర్ గ్రోత్ బాగా పెరిగిందండి. ఇంతకుముందు హెయిర్ గ్రోత్ లేదు నాకు. బట్ ఇప్పుడు హెయిర్ గ్రోత్ అనేది చాలా ఎక్కువ ఉండిందనమాట. దాంతో కొంచెం హెయిర్ లాస్ ఉండింది. ఎందుకంటే నేను ఆయిల్ రెగ్యులర్‌గా వాడడం మానేశాననమాట. ఎప్పుడో వాడింది మళ్ళీ ఆపేయడం వల్ల కొంచెం హెయిర్ లాస్ అనేది అయితే ఉండింది. ఇంకా అందుకే నేను ఇప్పుడు మళ్ళీ హెయిర్ ఆయిల్ చేసి మీకు కూడా షేర్ చేసుకోబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఒక్కసారి నన్ను నమ్మి ఈ ఆయిల్ అయితే మీరు ట్రై చేయండి. బయట కొనే అవసరమే లేదు, ఎక్కువ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఒక పారాషూట్ ఆయిల్ తీసేసుకొని, మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి కదా, పారాషూట్ ఆయిల్ తీసుకుంటున్నాను నేనైతే. అట్లాగే మందార పువ్వు, మెయిన్ వచ్చి మందార పువ్వు, మందార ఆకులు, కరివేపాకు, మెంతి అండి. మందార పువ్వు ఎంత మంచిది హెయిర్ కంటే, ఆ పువ్వు ప్లస్ ఆకు అనేది చాలా మంచిదండి. కరివేపాకు, మెంతి కూడా చాలా యూస్ఫుల్ అనమాట మన హెయిర్కి అనేది. సో మీరు కావాలంటే ఆనియన్ వేసుకోవచ్చు, అలాగే మనకి కలబంద కూడా వేసుకోవచ్చు. బట్ నేను అవి రెండు వేయట్లేదు, వేసుకుంటే ఇంకా మంచిది. నేను కొంచెం స్మెల్ వస్తుందేమో అన్న దాంతో నేను వేయట్లేదు అనమాట. సో నేను ఎక్కువ క్వాంటిటీ ఆయిల్ మాత్రం వేసుకుంటున్నాను. అప్పుడే కొంచెం ఆయిల్ ఎక్కువ రోజులు వస్తుంది కదా, మనం ఊరికూరికే ప్రిపేర్ చేసుకోలేము కాబట్టి ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి. చేసుకునేటప్పుడు దగ్గర దగ్గర నేను ఒక హాఫ్ లీటర్ ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట, 500 ml. So ఈ ఆయిల్లో మనం మందార ఆకులు, మందార పువ్వులు, కరివేపాకులు, ఒక గుప్పెడు మెంతులండి. సో ఇవి వేసేసుకొని మనం బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది, మరగబెట్టుకోవాలి. చాలాసేపు, చాలా టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ కలుపుకుంటూ కొంచెం అక్కడ ఉండి కేర్ఫుల్గా మనం ఆయిల్ అనేది మరగబెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే కొంచెం పొంగేస్తుంది. లేదా పెద్ద గిన్నె పెట్టినా పర్లేదు, పెద్ద గిన్నె పెడితే ఊరికే కలపాల్సిన అవసరం లేదు కాబట్టి. సో నేనైతే కలుపుకుంటూ చూసుకుంటూ ఆయిల్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఇంకా టైం పడుతుందండి, ఒక హాఫ్ అన్ అవర్ మీడియం ఫ్లేమ్లో మనం ఆయిల్ మంచిగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, మనం వేసిన ఈ ఆకులు, పువ్వులు ఇవన్నీ మంచిగా కలర్ వచ్చే వరకు మనం ఆయిల్ని అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. చూడండి ఆయిల్ ఎంత కలర్ వచ్చిందనేది. మనం వైట్ కలర్లో వేస్తే ఇప్పుడు కంప్లీట్ కలర్ చేంజ్ అయిపోయింది అనమాట ఆయిల్. ఇది మనం వీక్లీ వన్స్ కాకుండా వీక్లీ ఒక 3 టైమ్స్ అన్నా పెట్టుకోండి, 2 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి. చాలా అంటే చాలా బెటర్ యూజ్ the oil వల్ల అయితే. సో ఇది చల్లారిన తర్వాత మనం ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో నేను ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చి ఒక జారు, మనకి ఏదైనా గాజు జారు తీసుకుని అందులో స్టోర్ చేస్తున్నానండి.
సో చూడండి, ఆయిల్ కలర్ కంప్లీట్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా మనకు ఆయిల్ రెడీ అయినట్టు. ఇంకా కావాలంటే ఆముదం నూనె కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, బట్ లేదు నా దగ్గర. సో ఈ ఆయిల్ మనం కొంచెం తీసుకుంటేనే చాలా ఎక్కువ వస్తుందండి. కలర్ చూడండి, బయట డబ్బులు ఇంత ఇంత డబ్బులు పెట్టి కొంటున్నారు ఈ మధ్య ఆయిల్ అని, ఈ ఆయిల్ అని, ఫేక్ అవి ఎట్లా ఉంటాయో తెలియదు. అదే మనమే చేసుకుంటే చాలా బెటర్, చాలా డబ్బులు సేవ్ చేసిన వాళ్ళము. 200లో మనం ఇదంతా రెడీ చేసుకోవచ్చు. అందుకే మీరు తప్పకుండా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే రెడీ చేసుకోండి. సో ఇంకొకటి ఏంటంటే, మనం ఆయిల్ బాయిల్ చేసినాక, ఆకులన్నీ బాయిల్ చేసినాక పిప్పి ఉంటుంది కదండి, దాన్ని అట్లా పడేయకుండా ఒక చున్నీ లేదా ఒక క్లాత్లో తీసుకొని బాగా పిండండి. సో ఇంత ఆయిల్ వచ్చిందనమాట దీంట్లో. ఈ పిప్పిని మనం పడేయొద్దండి. మనం దీన్ని మిక్సీ పట్టుకొని మనం హెడ్ బాత్ చేసే ముందు ఒక 1 అవర్ ముందు హెయిర్కి మంచిగా అప్లై చేసుకొని తర్వాత హెడ్ బాత్ చేసుకోండి. ఎంత బాగుంటుంది హెయిర్ అంటే, చాలా యూజ్ అనమాట. అట్లాగే ఇది మనము ముందు రోజు ఆయిల్ అయితే ముందు రోజు పెట్టుకోవచ్చు, లేదా ఒక 2-3 అవర్స్. నేనేం చెప్తానంటే ఒక 1 డే పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం పెట్టుకున్న ఆయిల్ మంచి స్కాల్ప్కి పట్టి ఒక 1 డే అది పని చేస్తుందంటే దానికి ఒక టైం ఇవ్వాలన్నమాట ఆ పని చేయడానికి. మనం 1 అవర్లో కడిగితే అది ఏం యూజ్ ఉండదండి. సో మంచిగా లోపల స్కాల్ప్ అంతా మంచిగా పట్టేటట్టు పెట్టేసి నైటే పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ హెడ్ బాత్ చేసుకోండి. అప్పుడు చూడండి మీరు రిజల్ట్ ఎంత సాఫ్ట్ అండ్ సిల్కీ ఉంటుందో హెయిర్ అయితే చాలా బాగుంటుందండి. హెయిర్ లాస్ అయింది కూడా రీగ్రోత్ వస్తుంది. అట్లాగే హెయిర్ కూడా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. నాకైతే ఎంత పీస్ఫుల్గా ఉండిందో ఆయిల్ పెట్టుకున్న తర్వాత. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా రెగ్యులర్గా ట్రై చేయండి. దీన్ని ఏజ్ లిమిట్ అనేది ఏం లేదు, పిల్లలు పెద్దలు ఎవరైనా వాడొచ్చండి. చాలా అంటే చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య నాకు కూడా కొంచెం చాలా హెయిర్ లాస్ అయిందనమాట. చాలా అంటే చాలా అయింది, కొంచెం కూడా కాదు. హెయిర్ గ్రోత్ అయితే చాలా ఉంది, మీరు చూసారు కదా, బట్ వాల్యూమ్ లేదు. ఎందుకంటే నేను వాడక మిస్టేక్ చేసి కొంచెం కేర్లెస్ వల్ల ఇట్లా అయింది. సో ఇది video నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.